Audio Jungle.
గౌరవించడం చాలా ఆనందదాయకం. ముఖ్యంగా అయిపోయింది. ముఖ్యంగాను కాంతారావు గారి కుటుంబానికి మరి ప్రభుత్వం నుంచి కొంత సహాయం అందిస్తూ ఉంది. కానీ తలదాచుకోవడానికి ఒక ఇల్లును కూడా ఇవ్వవలసిన బాధ్యత మా సినిమాటోగ్రఫీ శ్రీనివాస్ గారికి ఉందని తెలియచేస్తూ గౌరవించడం చాలా ఆనందదాయకం. ముఖ్యంగా అయిపోయింది. ముఖ్యంగాను కాంతారావు గారి కుటుంబానికి మరి ప్రభుత్వం నుంచి కొంత సహాయం అందిస్తూ ఉంది. కానీ తలదాచుకోవడానికి ఒక ఇల్లును కూడా ఇవ్వవలసిన బాధ్యత మా సినిమాటోగ్రఫీ శ్రీనివాస్ గారికి ఉందని తెలియచేస్తూ ఇటు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.